నేను మూడోసారి రాకూడదని కొందరు ప్రయత్నం కూడా ఉండొచ్చు. కానీ ఆల్రెడీ నాకు వద్దు, నన్ను వదిలిపెట్టండి అని కూడా దండం పెట్టాను నేను. ఎందుకంటే చేశాను, నాకు చేతనైంది చేశాను. డోనర్స్ అందరు కూడా పట్టుబట్టారు, నువ్వు రావాలా, మళ్ళీ మీరైతేనే టెంపుల్ అభివృద్ధి అవుద్ది, డోనర్స్ వస్తారని. కానీ నాకైతే ఈ మొన్నటిదాకా ఒక ఆశ అనేది ఉన్నింది. కానీ ఇప్పుడు ఇవన్నీ చూసినాక ఇంకొద్దు నాకు చాలు, ఇది ప్రశాంతంగా ఉంటే పోద్ది అనిపించింది.
నా చిన్న విషయం.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ, రాజ్యసభ మన ఎంపీ ప్రభాకర్ అన్న గారు, ఇప్పుడున్న ఈవో జీతాలకు కూడా నడవడం లేదమ్మా అని చెప్పడం, మేడం గారు అంతలా ఏసీ టెంపుల్, అంత ల్యాండు, అట్లుండే టెంపుల్ లేకుండా పోయేదేంది, ఇది ఏం జరిగిందో అని నేను ఎంక్వైరీ అయిపోయి తెలుస్తాను అని నేను చెప్పడం. కానీ చైర్మన్ మీద కాదు ఎంక్వైరీ, దీనికి బాధ్యుడు ఎవరు? ఈవో. ఈవో ఏం చేశాడు, నిజంగా డబ్బు లేదా లేకుంటే రాలేదా అనే దాని మీద ఎంక్వైరీ పెట్టించింది ప్రశాంతం. నేను అమ్మా ఎంక్వైరీ పెట్టించారు కదా, మంచిదేనో, నేను కూడా స్వాగతిస్తున్నాను. ఎప్పుడన్నా ఏమన్నా తప్పు ఒప్పులు ఈవోలు చేస్తున్నా బయటపడితే మంచి కార్యక్రమం అని నేను కూడా చెప్పాను. ఆమె చాలా సంతోషపడి పెట్టించింది. కానీ ఇప్పుడు 3 రోజులు అధికారులు వచ్చి ఎంక్వైరీ చేశారు, బాగుంది. చేసినాక ఫలాని తప్పు ఉంది, ఇంత ఈవో తిన్నాడా, ఇంత తినలేదా, అసలు ఏందనేది ఎవరికన్నా కానీ అధికారులు ఒక మాట చెప్పారా? ఒక్కరైనా దానికి రుజువు ఎవరైనా కానీ చెప్పుంటే, ఇదిగోయ్యా మేము ఎంక్వైరీ చేసాము, ఇంత గోల్మాల్ జరిగింది, 8 కోట్లు పోయింది, 10 కోట్లు పోయింది అని చెప్పుంటే మనం ఏది రాసుకున్నా ఏది చేసినా మనకి ఇబ్బందిలే. వాళ్ళు ఇంకా రిపోర్ట్ రాలేదు, రిపోర్ట్ ఇవ్వలేదు, అది ఏం జరిగింది ఎవరికి తెలియదు. వాళ్ళు తలుపులు వేసుకొని చెక్ చేసుకొని రాసుకోబోయారు, ఎవరికి తెలియదు ఏమి. అటువంటిది ఈ లోపలే మొత్తం దేవస్థానాన్ని వీధిలో పెట్టేశారు. నేను పడ్డ కష్టం 4 ఏళ్ళు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది. ఎందుకంటే ఈదిని పడిపోయింది. ఎవరన్నా ఒక డోనర్స్ నమ్మి వస్తారండి ఇప్పుడు చెప్పండి?
నేను అభివృద్ధి చేయడం నా తప్ప, డోనర్స్ని రాష్ట్రాలు తిరిగి తీసుకు రావడం నా తప్పు అని చేసింది. ఇవాళ డోనర్స్ అన్న ఒక చైర్మన్ నమ్మి, ఒక ఈవోని నమ్మి ఆడికి వచ్చి 1 లక్ష రూపాయలు డొనేట్ చేయగలడు ఆయన? నెలకు 30 లక్షల రూపాయలు జీతపత్యాలు ఎట్ట నడవాలి అని నేను కేవలం మీరు ఇది ఏమన్నా అనుకోండి, చాలా బాధాకరమైన విషయం. ఒక దేవస్థానాన్ని ఎక్కడికో డీసీ టెంపుల్కి పోయే దేవస్థానాన్ని ఏసీ నుంచి ఈవో టెంపుల్ దిగజారి చేశారు. ఇది మటుకు ఊరికి మంచిది కాదు. అమ్మవారు ఆదిపరాశక్తి అవతారం. ఈ రోజుల్లో ఆమె జోలికి ఏది చేసినా మంచి చెడు వెంటనే చూపిస్తుంది ఆమె. వెంకటేశ్వర స్వామి పరవ అందరూ బాగానే మంచి భక్తులు కాదల్లా నేనేమో ఈమె కాడ ప్రదక్షిణాలు చేసి స్వప్న దర్శనంలో వెంటనే ఆ రాత్రి నీ కల్లో కనపడి చెప్పొద్దు, ఇది చేయొద్దు. అటువంటి ఆదిపరాశక్తిని ఈరోజు ఏదల్లో పెట్టేసి రాష్ట్రం దేశం మొత్తం కుంభకోణం, కోట్లు పోయినాయి, అమ్మవారే అప్పుల పాలైపోయింది. ఏందో నాకైతే అర్థం కావడం లేదు.
కొంచెం ఇట్రా, కొంచెం.
ఇది ఇంక ఆమె చూసుకోవాలా.
ఏం నిలబడే ఉండవు కదా.
అయితే ప్రశాంతమ్మ, ప్రభాకర్ అన్న వాళ్ళు వేసిన కమిటీ మంచిదే కాదల్లా.
అట్టని తీసేది. నిలబడే ఉండవు కదా, కొంచెం ఇట్రా. తీసేది.
చెక్కింగ్ చేసుకోవడం, గాడిని పెట్టడం అంతా కూడా మంచిదే.
వస్తుంది ఎందుకు రాదు?
నేను మీ అందరి ద్వారా ఇంకొక విషయం కూడా చెప్తుండా.